నమస్కారం, నేను మీ Nijam Chandrabose. Welcome to Nijam media. మన నిజం మీడియాలో ప్రసారమయ్యేటువంటి నిజం నిర్ధారణ కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు నిజ నిర్ధారణలో భాగంగా ఎంఆర్పిఎస్ ముప్పై సంవత్సరాలు పూర్తి చేసుకొని ముప్పై ఒకటో వసంతంలోకి అడుగుపెడుతుందని, ముప్పై ఒకటవ ఆవిర్భావ దినోత్సవాన్ని ఘనంగా జరుపుకోవాలని చెప్పి మందకృష్ణ మాదిగ గారు రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రతి గ్రామానికి వెళ్ళి గ్రామ కమిటీలు వేసి అక్కడ ఎంఆర్పిఎస్ దిమ్మెలను ఏర్పాటు చేసి జెండాలను ఆవిష్కరించండి అని ఒక పిలుపునివ్వడం జరిగింది. ఈ నేపథ్యంలో రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఆయనకు సంబంధించినటువంటి కార్యకర్తలు ఆయా గ్రామాల్లోకి వెళ్ళి కమిటీలు వేస్తూ దిమ్మెలను ఏర్పాటు చేస్తున్నటువంటి క్రమం రెండు రాష్ట్రాల్లో నడుస్తుంది. అయితే ఇక్కడ కొన్ని అంశాలని మనం నిర్ధారించుకోవాలి. అసలు ఇవి ఎంఆర్పిఎస్ దిమ్మెలా లేకపోతే ఆర్ఎస్ఎస్ దిమ్మెలా, ఎగరేసేవి ఎంఆర్పిఎస్ జెండాలా లేకపోతే ఆర్ఎస్ఎస్ జెండాలా అనేది నిజాన్ని నిర్ధారించుకునే ప్రయత్నం చేద్దాం. నాకు డౌట్ అండి, ఎంఆర్పిఎస్ ఆవిర్భవించింది ఆవిర్భవించింది అంటున్నారు మందకృష్ణ మాదిగ గారు. ఎక్కడ ఆవిర్భవించింది అనే దగ్గరికి వచ్చేలేకి ఒక కుగ్రామం అన్న పుట్టింది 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 అంటున్నారు కానీ, పుట్టాడు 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 అంటున్నారు కానీ ఎవరికి పుట్టారు, తల్లిదండ్రుల పేర్లేంటి అనేది చెప్పుకోకుండా నేను పుట్టాను పుట్టానంటే సరిపోతుందా? అలాగే ఎంఆర్పిఎస్ పుట్టింది పుట్టింది అంటున్నాడు, జులై ఏడును పుట్టింది అంటున్నాడు, ఆవిర్భావ దినోత్సవం జరపన్నాను, ఎక్కడ పుట్టింది, ఆ గ్రామం పేరు ఎందుకు చెప్పలేకపోతున్నావు? ప్రకాశం జిల్లా నాగులుప్పలపాడు మండలం ఈదుమూడి అనేటువంటి ఒక గడ్డ మీద ఆ పుణ్యక్షేత్రంలో జులై ఏడున పంతొమ్మిది వందల తొంభై నాలుగున ఎంఆర్పిఎస్ ఆవిర్భవించిందని ఇప్పుడు ఎందుకు చెప్పలేకపోతున్నావు అంటే, మీరు గమనించండి, ఒక పాతికేళ్ల క్రితం వరకు లేదు ఒక ఇరవై ఆరు ఇరవై ఏడు ఏళ్ల వరకు ఎంఆర్పిఎస్ ఈదుమూడిలో ఆవిర్భవించింది ఆవిర్భవించింది ఈదుమూడి అనేటువంటిది మాదిగలకి ఒక పుణ్యక్షేత్రం అని మందకృష్ణ మాదిగ గారు చాలా సందర్భాల్లో చెప్పారు. కానీ ఇప్పుడు ఎందుకు చెప్పటం లేదయా అంటే ఎంఆర్పిఎస్ ట్రాన్స్ఫర్ అయింది. ఎంఆర్పిఎస్ అనేది జీవ పరిణామ సిద్ధాంతంలో భాగంగా ఎంఆర్పిఎస్ నుంచి ఆర్ఎస్ఎస్గా ఇది పూర్తిగా రూపాంతరం చెందింది. చంద్రముఖి సినిమాలు అంటారు కదా, చంద్రముఖి గంగ పూర్తిగా చంద్రముఖిగా మారిందని చెప్పేసి అంటే, అలాగే ఎంఆర్పిఎస్ అనేది పూర్తిగా ఆర్ఎస్ఎస్ రూపంలోకి మారిపోయి నరేంద్ర మోడీ గారు ఏది చెప్తే అది, అమిత్ షా గారు ఏది చెప్తే అది ఆ చేసే స్థానంలోకి వెళ్ళిపోయింది. కాబట్టి ఈ రోజున పుట్టినటువంటి గడ్డను మర్చిపోయారు, ఆ గడ్డలో జెండా ఎగరేసేటువంటి పరిస్థితులు లేకుండా పోయినాయి. అక్కడ ఎంఆర్పిఎస్ పుట్టిందని చెప్పుకునేటువంటి స్థితిలో మందకృష్ణ మాదిగ గారు లేకపోయారు. ఒక్కసారి మందకృష్ణ మాదిగ గారు గతంలో చేసినటువంటి వ్యాఖ్యలు మీకు వినిపిస్తాను చూడండి.
కానీ అదే సత్యము
ఇది చెప్పి చెప్పింది తప్ప అయితే మరి ఎవరిని ఆర్గ ఎవరిని నిలబెట్టుకోవాలి, ఎవరితోటి ఆర్గనైజేషన్ మొదలు పెట్టాలి?
ఇక్కడ చూడండి, మందకృష్ణను స్వయంగా రాధాకృష్ణ గారితో ఏబిఎన్ ఛానల్లో ఓపెన్ హార్ట్ విత్ ఆర్కేలో మాట్లాడుతున్నటువంటి మాటలు. ఎవరిని ఆర్గనైజేషన్గా నిలబెట్టుకోవాలి ఏడుస్తూ చెప్తున్నాడు ఆ మాట.
నేను అక్కడ ఒంగోలులో ఉంటాను మళ్ళీ
ఒంగోలులో ఒంటరి వాడిని,
ఎవరిని పట్టుకుంటే బాగుంటుంది అని చెప్పి ఈ దళిత ఉద్యమానికి కేంద్రం ఈదుమూడి.
ఓకే, విన్నారా ఈ మాట? విన్నారా? ఎవరిని పట్టుకుంటే బాగుంటుంది అంటే మనము ఏమీ చేయలేని స్థితిలో ఉన్నప్పుడు ఆ మహారాజును పట్టుకుంటేనో ఆయన దగ్గరికి వెళ్తేనో మనకు పని అవుతుంది అనేటువంటి భావించేటువంటి మాటలు మాట్లాడుతూ దళిత ఉద్యమానికి కేంద్ర బిందువు ఈదుమూడి అంటున్నాడు. పెద్ద ఆయన మాటల్లోనే, పెద్ద ఆయన అంటే నాకు చాలా ఇష్టం, చాలా గౌరవం. దళిత ఉద్యమానికి కేంద్ర బిందువు ఈదుమూడి. ఇంకా చూడండి ఏమంటున్నాడు.
ఈదుమూడిలో మాదిగపల్లి ఎక్కువ మాలు.
ఓకే,
ఆ కేంద్రం కొంతమంది పిల్లలు డెవలప్ అయ్యారు. ఆ డెవలప్ అయిన
గమనించండి, ఈదుమూడిలో మాదిగపల్లి ఎక్కువ, మాలపల్లి తక్కువ. ఆ కేంద్రంగా కొంతమంది పిల్లలు డెవలప్ అయి ఉన్నారు, ఉద్యమ పరంగా డెవలప్ అయి ఉన్నారు, చైతన్యం అయి ఉన్నారు, సామాజిక స్పృహ కలిగి ఉన్నారు. ఆయన చెప్తున్నాడు ఆ కేంద్రంగా కొంతమంది పిల్లలు డెవలప్ అయి ఉన్నారు అంటున్నాడు. ఇంకా చూడండి.
దగ్గరికి వెళ్ళి ఇంకా ఉమ్మడి ఉద్యమం సరే చేద్దాం, ఆత్మగౌరవం స్ట్రగుల్ వచ్చినప్పుడు అందరం ఒకటే, కానీ అన్యాయం జరిగిన వర్గంగా మనం అంత మనం చేద్దామని పద్ధతిలో వాళ్ళకు కొద్దిగా రెండు మూడు సమావేశాలు నచ్చజెప్పి
ఓకే, వెరీ గుడ్. ఈ లైన్ అండర్లైన్ చేసుకోండి. ఉమ్మడి ఉద్యమం చేద్దాం, ఎక్కడన్నా నష్టం వచ్చినప్పుడు ఇబ్బంది వచ్చినప్పుడు కలిసికట్టుగా ఎస్సీల మీద దళితుల మందరం పోరాడదాం, వాళ్ళకి చెప్పినటువంటి మాటలు. కానీ మన సొంత జాతికి నష్టం జరుగుతుందని చెప్పాడంట.
మోటివేట్ చేశారు.
నచ్చజెప్పి జూలై ఏడు తొంభై నాలుగులో ఆ ఊర్లో ఉండబడి ఇరవై మంది పిల్లల్ని కమిటీ ఏర్పాటు చేశాం.
ప్రకాశం జిల్లా అక్కడ మొదలైంది యాక్చువల్గా ఎంఆర్పిఎస్.
ఒకటే గ్రామం కన్వీనరు కమిటీ, మళ్ళీ నన్ను వాళ్ళు రాష్ట్ర కన్వీనర్ చేసుకుని, ఇది అండమెక్కడికే అదే అదే కాదు గ్రామ
అదే
బా ఎంత చక్కగా చెప్పావన్నా, ఎంత చక్కగా నవ్వుతూ చెప్తున్నావన్నా.
కమిటీ
అండర్ దగ్గరేకే ఇదంతా, ఇంకొక గ్రామ కమిటీ కూడా లేదు. ఆ ఇరవై మందే కమిటీ చేసుకున్నారు, నన్ను వాళ్ళే రాష్ట్ర కన్వీనర్ని చేశారు. అబ్బా, నిన్ను రాష్ట్ర కన్వీనర్ చేసినటువంటి ఇరవై మంది యువకుల్ని, నిన్ను స్వీకరించినటువంటి ఆ ఉద్యమ గడ్డని, నువ్వు చెప్పిన మాటలను అంగీకరించి ఆ రోజున తొంభై నాలుగు జులై ఏడున ఎంఆర్పిఎస్ అని ఒక ఉద్యమ సంస్థను ప్రారంభిస్తే గడ్డను మర్చిపోయాం, వ్యవస్థాపకులు ఇరవై మందిని మర్చిపోయాం. ఈ రోజున ఎంఆర్పిఎస్ ఆవిర్భవించింది ఆవిర్భవించింది అని చెప్తూ ఒక కుగ్రామంలో, ఏ మీ తల్లి పేరు చెప్పుకుంటారు కదా గర్వంగా, మీ తండ్రి పేరు చెప్పుకుంటారు కదా గర్వంగా, ఉద్యమం పుట్టిన గడ్డ పేరు ఎందుకు చెప్పరంట గర్వంగా? నువ్వు పుట్టిన ఊరి పేరు కూడా చెప్పుకుంటున్నావు కదా గర్వంగా. మరి ఇప్పుడు ఈ రోజున ఎంఆర్పిఎస్ ఆవిర్భవించినటువంటి ఆ గడ్డ అంత కానిదైపోయిందా? కనీసం సవతి తల్ల ప్రేమన్నా చూపించలేకపోతున్నావే, ఏంటన్నా ఈ అన్యాయం? ఇంకా చూడండి,
నన్ను రాష్ట్ర కన్వీనర్ అనుకున్నాడు.
అంతే, అసలు ఇంకో గ్రామం కూడా కలవలేక, అసలు తెలంగాణలో సంబంధం లేదు.
ఇంకో గ్రామంలో కూడా కలవలేదు ఆయన, ఒక గ్రామం కూడా కలవలే, తెలంగాణతో సంబంధం లేదు.
అస్సలు లేదు.
విచిత్రమైన పరిస్థితి చూడండి. మీరు తెలంగాణ
ఇక్కడ గమనించండి, ఇంకో గ్రామం కలవల, ఇంకో గ్రామ కమిటీ పడలా, అదే కమిటీ ఈయన రాష్ట్ర నాయకుడిని చేసుకున్నారు, అసలు తెలంగాణతో సంబంధం లేదని అన్నే చెప్తున్నాడు. మరి అలాంటప్పుడు బండ కొట్టుకునే నిన్ను తీసుకొచ్చి కూడుబెట్టి నీళ్ళిచ్చి గుడ్డిచ్చి అన్ని ఏర్పాట్లు చేసి ఒక నాయకుడిని చేసి ఈ రోజున భారతదేశ ప్రధాన్నే కౌగిలించుకొని ఆయన కౌగిలి చెరలోకి నువ్వు వెళ్ళావే, మరంత పెద్ద నాయకుడైనోడివి ఎక్కడ పుట్టాము, ఎక్కడి నుంచి ప్రారంభమయ్యాము, ఎవరెవరు సహకరించారో, సహకరించిన వాళ్ళు మర్చిపోతే మర్చిపోయావు, ఉద్యమం పుట్టిన గడ్డను కూడా మర్చిపోయి ఈ రోజు నువ్వు ఏర్పాటు చేస్తున్నటువంటి దిమ్మెలు, నువ్వు ఎగరేయాలనుకుంటున్నటువంటి జెండాలు అవి ఎంఆర్పిఎస్ దిమ్మెలా లేకపోతే ఆర్ఎస్ఎస్ దిమ్మెలా? నువ్వు ఎగరేసే జెండాలు ఎంఆర్పిఎస్ జెండాలా ఆర్ఎస్ఎస్ జెండాలా? రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న మాదిగ సోదరులు కానీ దళిత సోదరులు కానీ ఒకసారి ఆలోచించండి. ఎంఆర్పిఎస్ ప్రారంభమైనటువంటి దశలో ఎక్కడైనా కానీ మాల సోదరులకు కానీ మరి ఏ ఇతర దళిత కులానికి సంబంధించినటువంటి వ్యక్తులకు కానీ సామాన్య ప్రజలకైనా కానీ ఈ సామా ఈ సమాజంలో నివసిస్తున్నటువంటి ఏ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ప్రజలకైనా ఎక్కడైనా అన్యాయం జరిగితే చిట్టి కేసులోపు ఎంఆర్పిఎస్ వాళ్ళే అక్కడ ఆ సమస్య పరిష్కారం కోసం పోరాటం చేసేది, పోరాటాలు ఉధృతం చేసేది, రాస్తారోకోలు చేసేది, ధర్నాలు చేసేది, నిర్బంధాలు చేసేది, దిగ్బంధాలు చేసేది, నిరాహార దీక్షలు చేసేది. ఏ సమస్య అయినా, సమస్య ఎవరికైనా కానీ ఎంఆర్పిఎస్ అనేది ఒక మంచి ఉద్యమ సంస్థ అనేటువంటి ఒక గొప్ప పేరు వచ్చింది. కానీ ఈరోజు చూడండి, రెండు తెలుగు రాష్ట్రాల్లో పరువు హత్యల పేరుతో దళితులను ఎంతమందిని చంపారు? బుద్ధుడి విగ్రహాలు పెట్టొద్దని చెప్పేసి ఎంతమందిని కొట్టి చంపారు? జేమ్స్ మీద జరిగినటువంటి దాడులేంటి? తెనాల్లో జరిగినటువంటి సంఘటనలేంటి? గ్రామాల గ్రామాలకు ఎలివేతలేంటి? వీటిల్లో ఒక్క అంశం గురించి అయినా క్రిస్టియన్స్ మీద జరిగిన దాడులైనా, ముస్లింల మీద జరిగిన దాడులైనా, హిందూ మతంలో ఉన్నటువంటి పేద వర్గాలకు సంబంధించినటువంటి వ్యక్తుల మీద జరిగినటువంటి దాడులైనా, కడాన మాదిగ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తుల మీద దాడులు జరిగినా కానీ ఎక్కడా కూడా నోరు మెదపుకోకుండా బీజేపీ ఏ ఎజెండా ఇస్తే ఆ ఎజెండాని ఫాలో అవుతున్నాం. ఇప్పుడు చెప్పండి, మంద కృష్ణ మాదిగ గారు నడుపుతున్నటువంటి ఈ సంఘము ఎంఆర్పిఎస్ సంఘమా ఆర్ఎస్ఎస్ సంఘమా? ఇప్పుడు చెప్తున్నాడు కొత్త కార్యాచరణ అంట. ప్రతి గ్రామంలోకి వెళ్ళి కమిటీలు ఎందుకు వేస్తున్నామంటే దేశ సమస్యలే ఎజెండాగా, దేశంలో ఏ ఏ సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలకు పరిష్కార మార్గంగా ఎంఆర్పిఎస్ పనిచేయబోతుంది. దానికోసం మాదిగ జాతిని సిద్ధం చేస్తుంది. నాకేం అర్థం కావట్లేదు. మాదిగల సమస్యలు అలాగే ఉన్నాయి, మాదిగలు అలాగే పేదలుగా మగ్గుతున్నారు, మాదిగలు ఇంకా దరిద్రంలో మగ్గుతూనే ఉన్నారు, మాదిగల మీద దాడులు జరుగుతున్నాయి, మాదిగ పల్లెల్ని ఇంకా వెలివేస్తూ కూర్చున్నా కానీ ఈ మాదిగల సమస్యల్ని, మాలల సమస్యల్ని, దళితుల సమస్యల్ని, వెనకబడిపోయినటువంటి వర్గాల సమస్యలు ఇవన్నీ వదిలేసి దేశ సమస్యలే ఎజెండా అంట. అంటే మీరు ఇక్కడ క్లియర్ కట్గా గమనించండి, అంటే మోడీ గారి ఎజెండా ఏదో అదే కృష్ణమాదిగ గారి ఎజెండా, అమిత్ షా గారి ఎజెండా ఏదో అదే కృష్ణమాదిగ గారి ఎజెండా, ఆర్ఎస్ఎస్ ఎజెండా ఏదుందో అదే కృష్ణమాదిగ గారి యొక్క ఎజెండాగా కనపడుతుంది. వాళ్ళు ఏ అయితే దేశానికి సంబంధించినటువంటి సమస్యలు అని చెప్తారో, ఏ విధంగా అయితే భారతదేశంలో ఉన్న ప్రజలని దేశము, మన భారతదేశము, భరతమాత అని ఒక కావాలని చెప్పేసి వాళ్ళకి దేశం మీద ప్రేమ లేకపోయినా దాన్ని రుద్దేటువంటి ప్రయత్నం చేస్తూ నిజమైనటువంటి దేశభక్తులుగా దేశాన్ని ప్రేమించేటోళ్ళని దేశం మీద ఏ విధంగా ద్వేషాన్ని పెంచాలని చూస్తున్నారో అదే విధంగా నేల విడిసి సాము చేస్తున్నట్టుగా జాతికున్న సమస్యలు వదిలేసి, జాతి పట్ల ప్రేమను వదిలేసి, ఎవరైతే నిన్ను పెంచి పోషించి ఒక నాయకుడిని చేసి నాయకుడిగా నిలబెట్టారో అలాంటి మాదిగ ప్రజానికాన్ని, దళిత ప్రజానికాన్ని వదిలేసి నువ్వు ఎంఆర్పిఎస్ ఆవిర్భవించకముందు నీకు షెల్టర్ ఇచ్చింది ఎవరు? మాల సామాజిక వర్గానికి సంబంధించినటువంటి నేతలు. నీకు ప్రాణభిక్ష పెట్టారని చెప్పుకున్నావు, కేజీ సత్యమూర్తి గారు నీ గురువు అని చెప్పుకున్నావు, వాళ్ళను వదిలేశావు.
వాళ్ళని ఇబ్బంది పెట్టేటువంటి ప్రయత్నం చేశావు. తర్వాత మాల సామాజిక వర్గానికి సంబంధించి చాలామంది లీడర్లను ఇబ్బంది పెట్టేటువంటి ప్రయత్నం చేశావు. కడాన ఏదైతే మాదిగ సామాజిక వర్గం ఉందో, ఏ మాదిగ సామాజిక వర్గానికి సంబంధించి ఒక ఉద్యమ సంస్థను ఏర్పాటుకు ఏ గ్రామం అయితే దారితీసిందో ఆ గ్రామానికి వెన్నుపోటు పొడిచే ప్రయత్నం చేసావు, పొడి చేసావు. ఆ గ్రామంలో ఎవరైతే కమిటీ చేసి నిన్ను రాష్ట్ర నాయకుడిని చేశారో ఆ ఇరవై మంది యువకులు కూడా వెన్నుపోటు పొడిచే ప్రయత్నం చేశావు, పొడి చేశావు. ఈ రోజున ఆ ఊరి పేరు చెప్పకుండా, అక్కడ ఆవిర్భవించిందని చెప్పకుండా, ఆ ఇరవై మంది యువకుల పేర్లు ఎత్తకుండా, ఆ ఈదుమూడి గ్రామం పేరు ఎత్తకోకుండా ఈ రోజున ఎంఆర్పిఎస్ ఆవిర్భావ దినోత్సవాన్ని జరుపుకునేటువంటి నైతిక హక్కు మీకు ఎక్కడుంది? మీరు కట్టే దిమ్ములు ఎంఆర్పిఎస్ దిమ్ములని చెప్పే నైతిక హక్కు మీకు ఎక్కడుంది? నూటికి నూరు శాతం మా నిజం మీడియా అయితే ఒకటే చెప్తుంది, ఈదుమూడి పేరు ఎత్తకోకుండా, ఎంఆర్పిఎస్ ఆవిర్భావ గ్రామమైనటువంటి ఈదుమూడి పేరు ఎత్తుకోకుండా, ఆ తల్లి గడ్డ పేరు ఎత్తుకోకుండా ఎవరు ఎంఆర్పిఎస్ ఆవిర్భావ దినోత్సవం అని జరిపినా, ఎవరు ఎంఆర్పిఎస్ జెండాలని చెప్పినా, ఎవరు ఎంఆర్పిఎస్ దిమ్మిలని చెప్పినా మీరు ఒకటే ప్రశ్నించండి, ఈదుమూడిలో ఎంఆర్పిఎస్ పుట్టింది కదా, మేము ఏర్పాటు చేసేటువంటి ఈ దిమ్ములు ఎంఆర్పిఎస్ దిమ్ములా లేకపోతే మనువాదానికి సంబంధించినటువంటి దిమ్ములా? మేము ఎగరేయబోయేటువంటి జెండాలు ఎంఆర్పిఎస్కు సంబంధించినటువంటి జెండాలా మనువాదానికి సంబంధించినటువంటి జెండాలా అని మీరు ప్రశ్నించండి. గ్రామాల్లో ఎవరు చైతన్యం లేకుండా ఉండొద్దు. ప్రశ్నించి ఎక్కడ పుట్టిందో కూడా చెప్పుకోలేనటువంటి పరిస్థితుల్లో ఉన్న మీరు మమ్మల్ని ఎలా ఎంఆర్పిఎస్ ఆవిర్భావ దినోత్సవం జరపమంటారని ప్రశ్నించేటువంటి ప్రయత్నం చేయాలని మా నిజం మీడియా ప్రతి సందర్భంలో కూడా ఉన్నది ఉన్నట్టు చెప్తూ నిజాన్ని నిర్భయంగా చెప్పడమే మా యొక్క లక్ష్యం. కాబట్టి మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.